ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, ఇలాగు చేయుట మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ఎందుకంటే దేవుని చిత్తం ఏమిటి అంటే దేవుని స్తుతించడం, దేవుని ఘనపరచడం, ఆయన నామాన్ని మహింపరచడం. ఏ విషయంలో అని మనం గమనించినట్లయితే ప్రతి విషయంలో దేవుని స్తుతించాలని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఈ రాత్రికాల సమయంలో గమనించండి. అందుకనే భక్తుడైన దావీదు అంటాడు, నూట మూడో కీర్తనలు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులు ఉపకారముల నుండి దేనిని మర్చిపోవద్దన్నాడు. ఉపకారాలు మేలులు చేసినప్పుడంట వాటిని మనం మర్చిపోయేవారిగా ఉండకూడదు. ఎవరు మర్చిపోతారంటే కృతజ్ఞత లేని వారు మర్చిపోతారు. ఈ కుటుంబీకులు మరి వీళ్ళకి మంచి ఆలోచన దేవుడు.